Okay sir.
ఇప్పుడు మాచర్లకు చెందిన దుర్గా వాళ్ళ కొడుకు, రెండో అబ్బాయి అబ్బాయి, పెద్ద అబ్బాయి వెంకటేష్ హ్యాండిక్యాప్డ్ అయిన ఇంటర్నేషనల్ లెవెల్లో సెకండ్ పొజిషన్ రన్నింగ్ కానీ, హై జంప్ కానీ, లాంగ్ జంప్ సెకండ్ పొజిషన్ వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు, కంగ్రాచులేషన్స్. అయితే భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు ఈ హ్యాండిక్యాప్డ్ వాళ్లకు 3% రిజర్వేషన్ ఇచ్చిన కోటాను యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తొందరగానే మంచి ఉద్యోగం రావాలని మాచర్ల వాసిగా కోరుకుంటున్నాను. భవిష్యత్తులో మా ద్వారా ఏమన్నా మాట సహకారం మంచి చెడు ఉన్నా కానీ మేము సహాయకారిగా ఉంటామని ఈ సమావేశం ద్వారా తెలియపరుస్తూ. ఒలింపిక్
ఇంటర్నేషనల్ ట్రయల్స్ ఉంటుంది.
అవును.
అదే మెడికల్ అయితే అది.